Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. మా తమ్ముడు ఎర్ర యాదయ్య గారిని బాలానగర్ మండల AMC Director గా నియామకం చేసిరు. ఈరోజు అయితే ప్రమాణ స్వీకారం కూడా ఉంది మండల కేంద్రంలోనే. ఇంకా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నేను, మా చిన్న తమ్ముడు, దుష్కల్ తమ్ముడు అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. మమ్మీ బాయ్ రా, నేను బాలనగర్ వెళ్తున్నారా.
ఎందుకు?
ఈరోజు తమ్ముంది ప్రమాణ స్వీకారం ఉంది కదా, అదే AMC Director గా వెళ్తున్నా అక్కడికి.
సరే, ఎన్ని గంటలకు ఉంది?
11:30 అట్లా అన్నాడు, దాదాపు 12 అయిపోతుంది. లేట్ అయింది ఆల్రెడీ, వెళ్ళిపోతూనే ఉన్నా ఇంకా. మమ్మీ బాయ్ రా, తమ్ముడు వస్తుండు, లక్ష్మణ్ వస్తుండు, నేను దూసుకల తమ్ముడు కూడా వస్తుండు, వెళ్తూనే ఉన్నాం.
ముగ్గురు కలిసిపోతురా?
ముగ్గురు కలిసి వెళ్తున్నాం.
సరే.
మమ్మీ ఇంట్లోకి వెళ్ళిపోతా, ఇంట్లోకి వెళ్ళాగా పట్టుకొని నేసి నించోని కదా ట్రై చేస్తుందా, నించింది ఆగా, ఒకటే చేతితో పట్టుకుంది రాగా, అట్లే కింద పడుతుంది ఒక్కొక్కసారి. బాయ్ రా తేజస్వి, బాయ్ బాయ్.
తిని పండుగ.
లక్ష్మణారే దా పొందా బైక్ the.
దీని మీద స్ప్లెండర్ అంతా తీసుకో.
స్ప్లెండర్ చిన్న తీసుకోపోయినట్టున్నాడు, ఊర్లో ఉందా?
ఆడ ఊర్లో ఉంది.
ఇదే తీసుకోదాం పట్టు. బాలానగర్ అయితే వచ్చేసినాం. ప్రమాణ స్వీకారం చేసే వాళ్ళ ఈ రోడ్డుకు అటు ఇటుగా బ్యానర్లు అయితే కట్టేసిర్రు. సభ దగ్గరకు అయితే బయలుదేరినాం. మెల్లగా సైడ్ నుంచి వా, లారీ పక్క నుంచి వా. తమ్ముడిది అయితే ఇక్కడ బ్యానర్ కనిపిస్తుంది, Erra Yadaiah market committee director అని బ్యానర్ ఉంది. ఇక్కడ ఈ బ్యానర్ కూడా తమ్ముడిదే, ఎర్ర యాదయ్య. సభ దగ్గరకు అయితే బయలుదేరినాం. అక్కడ ముందర ఒక బ్యానర్ కనిపిస్తుంది, అది తమ్ముడు బ్యానరే అది కూడా. ఇక్కడ ఒక బ్యానర్ ఉంది తమ్ముడిది, Erra Yadaiah market committee director, market committee director ఉమ్మడి బాలనగర్. సభ దగ్గరకు అయితే వచ్చేసినాం. సభ ఇంకైతే ప్రారంభం కాలేదు, ఒకరొకరుగా ఇప్పుడిప్పుడే వస్తుర్రు. సభ చుట్టూ బ్యానర్స్ అయితే కట్టేసారు. ఒకరొకరు అయితే ఇప్పుడిప్పుడే వచ్చేస్తారు సభ దగ్గరికి. మేమైతే కూర్చున్నాము, <laughs> సభ దగ్గర వెయిట్ చేస్తున్నాము, సభ ఎప్పుడవుతుందో అని, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో అని. సభ వద్దకైతే డీజే అయితే వచ్చేస్తుంది. డీజే వెనకాల నాయకులు కార్యకర్తలు అందరూ అయితే సంతోషంగా చిందులేస్తూ వస్తుర్రు సభ వద్దకు. నాయకులు కార్యకర్తలు అందరూ అయితే సభ వద్దకు అయితే బయలుదేరి వచ్చేస్తారు. ఇంకొద్దిసేపట్ల సభ అయితే ప్రారంభమవుతుంది. ప్రమాణ స్వీకారం చేసే డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ అందరు బ్యానర్లు వేసేసారు. ఇక్కడ అందరివి బ్యానర్లు ఉన్నాయి ఇటు సైడు.
ఎమ్మెల్యే గారు స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ వచ్చేస్తారు. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు. ఎమ్మెల్యే గారు స్వయంగా ట్రాక్టర్ నడపడం కార్యకర్తలలో జోష్ నింపినట్టు అయింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు అందరూ. ప్రమాణ స్వీకారం చేసే డైరెక్టర్లు, కార్యకర్తలు, నాయకులు అందరూ ట్రాక్టర్ పైన కూర్చొని వచ్చేస్తారు. బాలనగర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు శంకరన్న గారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. స్వయంగా ఎమ్మెల్యే గారు ట్రాక్టర్ నడపడం అందరు కార్యకర్తలలో ఉత్సాహాన్ని నింపినట్టు అనిపించింది. చాలా అందరు సంతోషంగా ఉన్నారు. సభ వద్దకు అయితే చేరుకున్నారు. ఎమ్మెల్యే గారు సభ వద్దకు అయితే వచ్చేస్తారు. డైరెక్టర్లు అందరూ ఇక్కడ ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు.
మీ పేరు చదవాలి.
ఏ బ్రష్
నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ బాలానగర్ సభ్యుడిగా నియమింపబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్కై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ బాలానగర్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా కార్యకర్తలందరూ ఎంతో క్రమశిక్షణతో పార్టీ కోసం పనిచేసినని గుర్తించి మాకి ఉమ్మడి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్లుగా, చైర్మన్గా అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మార్కెట్ తరపున రైతులకు ఎల్లప్పుడూ అండగా ఉండి వారి వారి అభివృద్ధికి పాటుపడతామని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు యాదయ్య గారు. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి వైస్ చైర్మన్, మరి సీనియర్ నాయకులు రాజాపూర్ మండలం తిరుమలాపూర్ యాదన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మైక్ తీసుకున్నా.
ముందుగా వేదికను అలంకరించిన మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ జనంపల్లి అనిరుద్ రెడ్డన్న గారికి, పార్టీ పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. ముందుగా నన్ను మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నగారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. నాకు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా నియమించబడిన అన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి, నన్ను దీవించి సహకరించిన ప్రజలు, రైతులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ శ్రేణులకు, రైతు ప్రజాప్రతినిధులకు విజయోత్సవ సంబరాల శుభాకాంక్షలు.
నాయకులు, కార్యకర్తలు మీరు సన్మాన కార్యక్రమం చేయొచ్చు. అర్థం చేసుకోండి, ఇది మన ప్రోగ్రాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే క్రమశిక్షణకు మారిపోయారు.
చలో చలో.
చూడండి సార్, రైట్ అయిపోయింది. మున్నా మున్నా జరిపేసి.
ఫోటో దిగి.